అనుదినము రమణులతో పదో భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో ఇరవై రెండు పదకొండు నలభై ఐదు ఉదయం. శాస్త్రాలలో చెప్పబడిన విషయాన్ని భగవాన్ ఇట్లా వివరించారు. మనిషి పొందగలిగిన ఆనందము, అలాగే మనిషి కంటే ఉత్తమమైన పది స్థాయిలలో బ్రహ్మ వరకు పొందగల అనంత ఉత్కృష్ట ఆనందము ఆత్మానందంతో పోలిస్తే ఉప్పొంగి పొరలే వరదలోని నురుగులాంటివి. దృఢమైన ఆరోగ్యం, మంచి యవ్వనం, అధికారికమైన ఐశ్వర్యం, అధికారము కలిగి మేధావి అయి ఉండి ఏ కొరత లేని జీవితం కలిగి సౌందర్యవతి గుణవతి అయిన భార్య ఉన్న ఒక మనిషి ఆనందం ఊహించుకో. అట్టి వ్యక్తి కంటే ఉన్నతమైన దశలలోని ప్రతి దశలోని వానికుండే ఆనందం ఈ క్రింది దశ కన్నా నూరు రెట్లు అధికమైంది. అయినా ఈ పదకొండు దశలలోని వారి ఆనందం మొత్తం కలిపి బ్రహ్మానంద సాగరంలో పైన తేలే నురుగుతో సమానం. ఈ సందర్భంగా భగవాన్ ఈ క్రింది కథను చెప్పారు. ఒక రాజు తన సైన్యాన్ని, పరివారాన్ని, మంది మార్బలాన్ని తోడుకుని ఎంతో వైభవంగా అరణ్య మార్గంలో వెళ్తున్నాడు. దారిలో కౌపీనం మాత్రం ధరించి నేలపై పరుండి కాలిమీద కాలు వేసుకుని ఉన్న వ్యక్తిని చూశాడు. అతను తన పరంగా ప్రపంచపరంగా కూడా తృప్తుడై ఆనందోన్మత్తుడై ఉన్నాడు. అతని ఆ ఆనందానికి రాజు ఆశ్చర్యపడి అతనిని తన వద్దకు పిలుచుకుని రమ్మని ఆదేశించాడు. రాజు పరిచారకులు ఆ దిగంబర సాధువు వద్దకు వెళ్లి రాజుగారి సందేశాన్ని తెలపగా అతను వారినే మాత్రం గుర్తించక తన ఆనందంలో తాను మునిగి ఉన్నాడు. సేవకులు ఈ విషయాన్ని రాజుకు తెలపగా రాజు స్వయంగా ఆయన వద్దకు వెళ్ళాడు. అయినా ఆ వ్యక్తి గుర్తించలేదు. అప్పుడు అతను సాధారణ వ్యక్తి కాదని రాజుకు తోచింది. రాజు, స్వామీ, తమరు పూర్ణానందంలో మునిగి ఉన్నట్లు తెలుస్తోంది. మీ ఈ స్థితికి గల రహస్యమేమిటి? ఏ గురువు వద్ద మీరు దాన్ని పొందినారో దయచేసి తెలుపగలరా అని అడిగారు. అందుకు ఆ సాధువు రాజుతో, నాకు ఇదివరకు ఇరవై నలుగురు గురువులు. సర్వము ఈ శరీరము, భూమి, పక్షులు, కొన్ని పరికరాలు, కొందరు వ్యక్తులు అందరూ నేర్పారు. ప్రపంచంలో గల సర్వాన్ని మంచిదిగానో చెడ్డదిగానో విభవించవచ్చు. మంచివి దేనిని గ్రహించవలెనో నేర్పాయి, అలాగే చెడ్డవి దేనిని త్యజింపవలెనో నేర్పాయి అని చెప్పారు. ఆ సాధువు ఎవరో కాదు, సాక్షాత్తు అవధూత అయిన దత్తాత్రేయులే. ప్రొద్దుటి నడక ముగించి భగవాన్ ఎనిమిది గంటలకు తిరిగి వచ్చారు. భగవాన్ను చూడడానికి వచ్చిన ఒకతను సాష్టాంగ నమస్కారం చేస్తుండగా అతని దగ్గర ఉన్న ముక్కు పొడి మొత్తం కింద పడిపోయింది. కృష్ణస్వామి అనే పరిచారకుడు ఆ పొడినంతా పోగు చేసి బయట పారేశాడు. ఈ సంఘటనతో భగవాన్కు గతంలో జరిగిన సంగతులు జ్ఞాపకం వచ్చాయి. భగవాన్ అన్నారు, పొగాకు క్రిమిసంహారి.
నేను విరూపాక్ష గుహలో ఉన్నప్పుడు ఉన్నట్లుండి ఒక దినం ఒక పంటికి చాలా నొప్పి పుట్టింది. చల్లని అన్నం ఆ పంటికి తగలగానే భరించలేని నొప్పి కలిగి తినలేకపోయేవాడిని. ఆ నొప్పి భరించలేక నేను భోజనమే మానేశాను. పస్తులతో నా ప్రాణం పోతుందేమో అని అనిపించింది. అప్పటిలో వాసుదేవ శాస్త్రి నాతో ఉండేవారు. ఈ నొప్పి వచ్చినప్పుడు అతను అక్కడ లేరు. వారు తిరిగి గుహకు రాగానే నా పంటి నొప్పి గురించి చెప్పాను. ఆయన, ఇదేమంత పెద్ద విషయం కాదు, కాస్త పొగాకు పెడితే అది క్రిములను చంపి నొప్పిని నయం చేస్తుంది అని అన్నారు. మా దగ్గర పొగాకు లేనందువల్ల ఎవరో తన దగ్గర ఉన్న నస్యాన్ని ఇచ్చి దాన్ని బాధించే పంటి మీద అదిమి ఉంచమన్నారు. అది వెంటనే ఉపశమనాన్ని ఇచ్చింది. తర్వాత భోజనం చేయగలిగాను. ఆ పంటిని నేను పరిశీలించి చూస్తే దానిమీద చిన్న చుక్కల్లాంటిది కనిపించింది. రాను రాను అది ఒక పెద్ద రంధ్రంగా తయారైంది. కొంతకాలం గడిచాక తిరుక్కోయిలూరులో జిల్లా మునిసిఫ్గా ఉండి అప్పుడప్పుడు నన్ను చూడడానికి వచ్చిపోతూ ఉండే ఆయన ఈ విషయం విని మద్రాసు నుంచి పళ్ళ డాక్టర్ నా వద్దకు పంపారు. ఆ డాక్టర్ వచ్చి ఇక్కడ మూడు రోజులున్నాడు. మూడు వందల రూపాయలు వసూలు చేశాడు. ఇంతకు ఆయన నా పళ్ళు శుభ్రం చేయడం, పూర్తిగా ఒక పంటిని ఇంకో పంటిలో కొంత భాగాన్ని లాగివేయడం, అది తప్ప ఇంకేమీ చేయలేదు. నేనిక్కడికి రాకముందే నాకు పొగాకు ప్రభావం గురించి తెలుసు. పెరియార్ ఆనకట్ట కట్టిన కొత్తలో నీరు కాలవల్లోకి వదిలినప్పుడు ఆ నీళ్లు వరదలాగా ప్రవహించాయి. ఆ నీటిలో చాలా చేపలుండేవి. బెస్తవాళ్లు ఆ నీటిని పక్క కాలువల ద్వారా కొలంలోకి పంపి సిగరెట్ల కోసం ఆకులను తీసివేసిన పొగాకు కట్టలను వేసి ఉంచేవారు. చేపలు ఆ కొలంలోకి ప్రవేశించిన క్షణం పొగాకులోని విషం వల్ల చనిపోవడమో లేక స్పృహ తప్పిపోవడమో జరిగి అవి నీటిపై తేలుతూ ఉండేవి. ఇలా ఆ బెస్తలు కుప్పలు తెప్పలుగా చేపలు సంపాదించేవారు. తర్వాత నేను ఈ విషయమై తాయుమానవర్ రాసిన ఒక పద్యాన్ని చూశాను. ఆ పద్య భావం, మాంసభక్షకులు వరద నుంచి పక్కకు మళ్లించి నిలవ ఉంచిన నీటిని విషమయం చేయగా అందులో చిక్కుకున్న చేపలలాగా నేను గిజగిజలాడుతున్నాను. ఓ పరమేశ్వరా, నీవు నా హృదయంలో దాగి తోలుబొమ్మలా నన్ను ఆడిస్తున్నావు. కనిపించని ఆ నీ కరుణ ఏమో అర్థం చేసుకోవడం నాకు సాధ్యమా? తరువాత డాక్టర్ శ్రీనివాసరావు అడుగగా భగవాన్ తాయుమానవర్ పద్యాలను కొన్నింటిని వివరించారు. తరువాత శ్రీ హృషికేశానంద అడగగా మధురలో మేడమీద గదిలో తాను పొందిన ఆత్మానుభవాన్ని గురించి భగవాన్ ఇలా చెప్పారు. నేను కాళ్ళు చేతులు చాపి పడుకుని మరణ దృశ్యాన్ని భావిస్తూ ఈ శరీరాన్ని తీసుకుపోయి దహనం చేస్తారు, కానీ నేను జీవిస్తూనే ఉంటాను అని గ్రహించినప్పుడు ఏదో ఒక శక్తి, దాన్ని ఆత్మశక్తి అనండి లేదా ఇంకేమన్నా అనండి, నాలో ఉద్భవించి నన్ను కైవసం చేసుకుంది. దానితో నేను మరో జన్మ ఎత్తి కొత్త వ్యక్తినైనాను.
తరువాత ఇష్టాయిష్టాలు లేక అన్నింటికీ ఉదాసీనుడనయ్యాను. భగవాన్కు మొదట భక్తి ఎలా కలిగింది అని శ్రీనివాసరావు అడిగారు. భగవాన్, నాలో మొదట భక్తిని రేకెత్తించింది పెరియ పురాణం. మా పక్కింటాయన పుస్తకం మా ఇంట్లో ఉండేది. దాన్ని పూర్తిగా చదివాను. పైన చెప్పిన నా అనుభవం తర్వాతనే నేను రోజూ గుడికి వెళ్ళి పెరియ పురాణంలో చెప్పిన అరవై మూడు నాయనార్ల వంటి భక్తునిగా నన్ను చేయమని ప్రార్థించేవాడిని. మధ్యాహ్నం భగవాన్ స్కందాశ్రమంలో ఉండేటప్పుడు ఒకసారి పాము వారి శరీరం మీద పాకి వెళ్ళిందని, అది తాను కండ్లారా చూశానని ఒకతను నాతో అన్నారని డాక్టర్ శ్రీనివాసరావు స్వామితో చెప్పారు. ఇది విని భగవాన్ నాతో ఇలా అన్నారు, పాములు పడగలెత్తి మన కండ్లలోకి చూస్తాయి. వాటికి తాము భయపడడానికి కారణం కనిపించకుంటే ఆ సందర్భంలో ఆ పామును ఏమన్నా చేయాలని నాకు అనిపించలేదు. తరువాత భగవాన్ సత్యాన్ని సచిదానందమనే పదములతో వర్ణించినా అది కూడా సరియైన వర్ణన కాదు. సత్యము వర్ణనాతీతమైనది. సచిదానందమని చెప్పడంలో అర్థమేమంటే అది అసత్ కాదు, జడమూ కాదు, బాధారహితంగా ఉన్నది అని. మళ్ళీ భగవాన్ అన్నారు, నిజానికి మనమంతా సచిదానంద స్వరూపులమే, కానీ మనము బంధింపబడ్డామని, ఈ బాధలన్నింటినీ అనుభవిస్తున్నామని ఊహించుకుంటాం. నేను ఎందుకలా ఊహించుకుంటాము? మనకి అజ్ఞానం ఎందుకు వస్తుంది అని అడిగాను. భగవాన్, అజ్ఞానము ఎవరికి వచ్చింది అని విచారించు. అప్పుడు నీకది ఎన్నడూ రాలేదని, నీవు ఎల్లప్పుడూ సచిదానందానివే అని గుర్తించగలుగుతావు. మనిషి తాను సహజంగా ఉన్న స్థితిని పొందడం కోసం ఏవేవో తపస్సులు చేస్తాడు. సర్వప్రయత్నాలు తాను పరిమితుడనని, సంసార బాధలచే బంధింపబడిన వాడినని బాధింపచేసే విపరీత బుద్ధిని తొలగించుకోవడానికే. తరువాత భగవాన్ అన్నారు, జ్ఞానమనే అగ్ని సర్వ సృష్టిని నిప్పురవ్వ కొండంత దూదిరాశిని కాల్చినట్లు సులభంగా కాల్చివేస్తుంది. అహంకారమనే బలహీనమైన పునాదిపై కట్టబడిన కోట్ల కొలది ప్రపంచాల మీద జ్ఞానమనే ఆటంబాంబు పడినప్పుడు అన్నీ కుప్పకూలిపోతాయి. శరణాగతి అనటం అంతా బెల్లపు వినాయకుని నుంచి కొంచెం బెల్లం గిల్లి ఆ వినాయకునికే నైవేద్యంగా అర్పించడంలా ఉంటుంది. నీ దేహ మనోబుద్ధులను, నీ సంపదను భగవంతునికి అర్పించుతున్నానంటావు. అర్పించడానికి అవి అసలు నీవా? కాకుంటే భగవంతుడా? నిజంగా నీవే అయినా వీటన్నిటినీ ఇంతవరకు నావని పొరపాటుగా భావించాను. ఇప్పుడు అన్నీ నీవేనని గ్రహించగలిగాను. ఇక మీదట అవన్నీ నావి అన్నట్లు ఎప్పుడూ నడుచుకోను అని అనవచ్చు. భగవంతుడు అనగా ఆత్మ తప్ప మరేమీ లేదని, నేను నాది అనునవి లేవని, ఉన్నది ఆత్మ ఒక్కటేనని తెలుసుకోవడమే జ్ఞానం. ఈ విధంగా భక్తికి జ్ఞానానికి ఏమాత్రమూ భేదము లేదు. భక్తి జ్ఞానమాత అనగా జ్ఞానానికి తల్లి.
భగవంతుని కొరకు సాధన చేయువారి వివిధ మార్గాలను గురించి మాట్లాడుతూ భగవాన్ ఇలా అన్నారు. ప్రతి సాధకుడు ఏ మార్గమునకు తయారు కాబడ్డాడో ఆ దారినే అతన్ని పోనివ్వాలి. నిర్బంధంగా అతనిని ఇంకో దారిలోకి తిప్పడం సరి అయిన పద్ధతి కాదు. గురువు శిష్యుని దారిలోనే నడుస్తూ సరి అయిన సమయంలో అతనిని మెల్లమెల్లగా శ్రేష్టమైన మార్గంలోకి తిప్పుతాడు. ఒక మోటారు కారు అతి వేగంగా వెళ్తుందనుకో, దానిని హఠాత్తుగా నిలపడమో లేక పక్కకు త్రిప్పడమో చేయబోతే ఘోర పరిణామాలు సంభవిస్తాయి. సంభాషణ భగవంతుని నామముల పైకి మళ్ళగా భగవానిలా అన్నారు. అన్ని మంత్రముల గురించి చెబుతూ బృహదారణ్యక ఉపనిషత్ అహం భగవంతుని మొదటి పేరు అని చెప్పింది. సంస్కృతంలో మొదటి అక్షరం ఆ, చివరిది హా. అందుకని అహాలో మొదటి నుంచి చివరి వరకు ఉన్నదంతా ఇమిడి ఉంది. అయం అనగా స్వప్రకాశము, స్వయం వ్యక్తము అయి ఉన్న వస్తువు అని అర్థం. అయం, ఆత్మ, అహం ఇవన్నీ కూడా ఒకదానినే సూచిస్తాయి. బైబిల్లో కూడా నేనున్నాను అనేది భగవంతుని పేరుగా చెప్పబడింది. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. ఇంతటితో అనుదినము రమణులతో పదవ భాగం ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత.